కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండల కేంద్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలనపై సబ్ కలెక్టర్ అధికారులు పోస్టర్ ఆవిష్కరించారు. అనంతరం విద్యార్థులతో కలిసి ప్రధాన రోడ్డు గుండా ర్యాలీ నిర్వహించారు. మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పారు. మాదక ద్రవ్యాలపై ఎవరైనా సమాచారం ఇస్తే వెంటనే ప్రతి అధికారి స్పందించి చర్యలు తీసుకోవాలని సూచించారు.
బాన్సువాడ టౌన్లో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసము ర్యాలీ చేసుకుంటున్నాము. ఈ మాదక ద్రవ్యాల నుంచి పిల్లలందరూ, పిల్లలే కాదు పెద్దలు కూడా ఎవరైనా సరే దూరంగా ఉండాలి అని ఈరోజు ప్రతిజ్ఞ తీసుకోబోతున్నాము. ఈరోజు ప్రజలే కాకుండా అధికారులు కూడా అందరూ ప్రతిజ్ఞ తీసుకొని వారి డ్యూటీ పట్ల నిబద్ధతతో ఉంటూ ఎటువంటి కంప్లైంట్ వచ్చినా కానీ ఇమీడియట్గా రెస్పాండ్ అవుతామని మేము ప్రామిస్ చేస్తూ, అలాగే ప్రజలందరికీ కూడా యాక్టివ్గా ఉంటూ ఎటువంటి మాదక ద్రవ్యాలు ఎక్కడన్నా కనిపించినా, ఎవరన్నా ఇన్వాల్వ్ అయినట్టు మీకు తెలిసినా ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారికి కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కానీ సమాచారం అందించినట్టయితే ఇమీడియట్గా మేము రెస్పాన్స్ ఇచ్చి వాళ్ళని యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనేది చెప్తున్నాం.